ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. హరి ఓం. ఈ రోజున మనము ఈ ఇరవై మూడవ రోజున శివానుగ్రహం చేత మనం శివ మహాపురాణంలో ఇంతకు ముందు చెప్పబడినటువంటి విధంగా సదాచారం, శౌచాచారం, స్నానం, భస్మధారణ, సంధ్యావందనం, ప్రణవ జపం, గాయత్రి జపం ఇత్యాదుల గురించి మనం తెలుసుకున్నాం. ఈ ఇరవై మూడవ రోజున శివ మహాపురాణంలో సాక్షాత్తు శివునిచే భక్తులందరికీ కూడా చెప్పబడినటువంటి న్యాయపూర్ దానము గురించి, న్యాయపూర్వక ధన ఉపార్జన గురించి, అగ్నిహోత్రముల గురించి, తిరిగి అనేక విధుల గురించి, ఆ మహిమల యొక్క వర్ణన గురించి మనం ఈ రోజున తెలుసుకుంటున్నాం. ఈ శివ మహాపురాణం ఎంతో భక్తి శ్రద్ధలతో మనం వింటున్నాం. ఈ ఇరవై మూడవ రోజున మనం ఆ పరమేశ్వరుడు తెలుసుకునే విధంగా ధనమును ఏ విధంగా ఆర్జించాలి, అగ్నిహోత్రాది విధులను గృహస్థులు మరియు అందరూ కూడా ఏ విధంగా ఆచరించాలి, వాటి యొక్క మహిమల వర్ణన మన యందు దయకలిగి పరమేశ్వరుడు మనకు చెబుతున్నాడు. దాన్ని మనకు ఋషులు కూడా ఇప్పుడు తెలియజేస్తున్నారు, వింటున్నాం. ఇంతకుముందు చెప్పినట్టుగా సూత మహాముని వారికి ఋషులకి చెబుతున్నట్లుగానే ఆ పాఠ్య భాగంలోనే ఆ అంశంలో ఉండేటువంటి తదుపరి భాగాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. శివాయ గురవే నమః. ప్రకృతి పురుష శివకామ సుందరీభ్యాం నమో నమః. అర్ధసిద్ధి కొరకు ఈశ్వరుడిని, గౌరీదేవిని, కార్తికేయుని, విష్ణువును, బ్రహ్మను, చంద్రుడిని, యమధర్మరాజును, అట్లే మిగతా దేవతలకు కూడా శుద్ధ పరిపూర్ణమైనటువంటి జలములతో తర్పణాదులను చేయాలి. ఆ తర్పణ కర్మను బ్రహ్మార్పణం చేసి శుద్ధ ఆచమనం చేయాలి మానవుడు. తీర్థమునకు దక్షిణ భాగమున మఠమునందు గాని, మంత్రాలయమును, దేవాలయం, ఇంటి ఎందో లేక ఇతర నిశ్చిత స్థానము ఎక్కడైనా కూడా ఆసనారూఢుడై స్థిరంగా కూర్చుని పండితుడైనటువంటి వాడు, సదాచార సంపన్నుడు తన బుద్ధిని స్థిరపరచుకోవాలి అని చెబుతున్నారు ఈ శివమహాపురాణంలో. అటు పిమ్మట సకల దేవతలు కూడా నమస్కరించి మొదట ప్రణవాన్ని జపించాలి. ప్రణవం అంటే ఓంకారం అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఆ ఓంకార ప్రణవాన్ని మనం కనుక జపం చేసి తరువాత గాయత్రి మంత్రమును ఆవృతం చేయాలి. ప్రణవము యొక్క అకార ఉకార మకారములు ఈ మూడు అక్షరముల చేత కూడా జీవుడు బ్రహ్మైక్య స్థితిని, బ్రహ్మము యొక్క ఏకత్వాన్ని ప్రతిపాదించబడింది అని చెబుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకుని ప్రణవమును భక్తి శ్రద్ధలతోటి జపం చేయాలి. ఈ జపకాలంలో మనం మూడు లోకమును కూడా సృష్టించేటువంటి బ్రహ్మ, ఆ స్థితికారకుడు అనగా పరిపాలించేటువంటి విష్ణువుని, లయ సంహారం చేసేటువంటి రుద్రుణ్ణి కూడా వారిని స్వయం ప్రకాశక చిన్మయులు అనేటువంటి భావంతో వారిని మనం ఉపాసన చేయాలి. బ్రహ్మస్వరూపమైనటువంటి ఓంకారం మన కర్మ జ్ఞాన ఇంద్రియ వృత్తులను, మనస్సు యొక్క చిత్త వృత్తులను, అట్లే బుద్ధి వృత్తులను సదా భోగములు మోక్షమును ప్రసాదించేటువంటి ధర్మము జ్ఞానము ఆ వైపునకు ప్రేరేపించుగాక అని ప్రణవము యొక్క ఈ అర్థమున బుద్ధి ద్వారా చింతన చేస్తూ ఎవరైతే జపిస్తూ ఉంటారో వారు నిశ్చితంగా నిశ్చలంగా బ్రహ్మత్వాన్ని పొందుతారు. లేక అర్థముతోటి అనుసంధానం చేయకుండా కూడా ప్రణవాన్ని నిత్యం జపం చేసుకోవచ్చు. బ్రహ్మత్వము అనగా బ్రాహ్మణత్వం ఫలించడం కోసం బ్రాహ్మణ శ్రేష్ఠుడైనటువంటి వాడు ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో ఒక వెయ్యి సంఖ్య గాయత్రి మహామంత్రాన్ని జపించాలి అని శివమహాపురాణం చెబుతోంది. తిరిగి మధ్యాహ్న కాలంలో ఒక వంద సార్లు గాయత్రి జపం చేయాలి. సాయం సంధ్యాకాలంలో కనీసం ఇరవై ఎనిమిది మార్లు చేసేటువంటి విధానం ఉన్నది అని శివమహాపురాణం చెబుతోంది. మిగతా వారందరూ కూడా మూడు సంధ్యల్లో ప్రాతకాలము, మాధ్యాహ్నకాలము, సాయంకాలములు అనగా సంధ్యాకాలముల యందు ఎవరికి తోచినటువంటి విధిగా ఎవరి శక్తి కొలది వారు గాయత్రి మంత్రమును జపించవచ్చు అని ఈ శివమహాపురాణం జపించాలి అని కూడా చెబుతుంది. మన శరీరం లోపల మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారములు అనేటువంటి ఈ ఆరు చక్రములు ఉన్నాయి. మూలాధారం మొదలుకొని సహస్రారం వరకు ఈ ఆరు స్థానములలో క్రమముగా విద్యేశ్వరుడు, బ్రహ్మ, విష్ణువు, ఈశ్వరుడు, జీవాత్మ, పరమేశ్వరుడు ఆ చక్రస్థానములలో స్థితులై ఉన్నారని ఈ శివ మహాపురాణంలో పరమేశ్వరుడు చెబుతున్నాడు. వీరందరి యందు కూడా బ్రహ్మబుద్ధినిడి వీరందరినీ కూడా ఏకత్వము నిశ్చయం చేసుకోవాలి. ఆ బ్రహ్మను నేనే అనేటువంటి భావనతో శ్వాసతో ఒక్కొక్క పాటుగా సోహం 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 అని జపం చేయాలి అని చెబుతున్నారు. అలాగే ఆ బ్రహ్మరంధ్రాదులు యందు, అలాగే శరీరం యొక్క వెలుపల కూడా మన చుట్టూ కూడా ఆ విద్యేశ్వరాదులే ఉన్నారని భావన చేసుకోవాలి. మరలా ప్రకృతి యొక్క అంటే ఈ విశ్వం యొక్క వికారభూతమైనటువంటి మహత్తత్వం మొదలుకొని పంచభూతముల యొక్క పర్యంతము కలిగినటువంటి పంచభూతములు అనగా పృథివీ, భూమి, ఆకాశము, నీరు, వాయువు, గాలి, వీటి పంచభూతములు అంటారు. ఆ పంచభూతముల యొక్క పర్యంతము కలిగినటువంటి తత్వములతో ఈ శరీరము నిర్మింపబడినది అనగా మన శరీరము పాంచభౌతికము అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గ్రహించాలి. అట్టి వేల కొలది శరీరములను ఒక్కొక్క అజప గాయత్రి జపం చేత క్రమంగా ఒక్కొక్క శరీరాన్ని అధిగమిస్తూ నెమ్మది నెమ్మదిగా పరమాత్మతో అనుసంధానం చేసుకోవాలి. అంటే జీవాత్మ పరమాత్మతో ఐక్యం అవ్వాలి అని చెబుతున్నాడు మహేశ్వరుడు. ఇదే జపతత్వంగా చెప్పబడింది. జపం యొక్క తత్వం ఏంటంటే మనలో ఉండేటువంటి జీవుడు, జీవాత్మ పరమాత్మతో అనుసంధానం అవడమే అదే ముముక్షత్వం, అదే జపతత్వం. వంద సంఖ్య లేక ఇరవై ఎనిమిది సార్లు యొక్క మంత్ర సంఖ్యతోటి జపంతో అన్య సంఖ్యలు కూడా శరీరములన్నీ కూడా అధిగమించడం కోసం జరుగుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి మంత్ర జపాన్ని ప్రారంభ దశ నుండి వాస్తవిక జపంగా తెలుసుకోవాలి. ఎవరైతే వెయ్యి సార్లు జపం చేస్తుంటారో ఆ జపం యొక్క ఫలితం ఏమిటంటే బ్రహ్మలోకాన్ని చేర్చేటువంటిదిగా తెలుసుకోవాలి. వంద సార్లు చేయబడినటువంటి జపం మనకి ఇంద్రలోకాన్ని ప్రసాదిస్తుంది అని తెలుసుకోవాలి. బ్రాహ్మణుడు తప్పక ఈ విధమునను ఆచరించాలి అని చెబుతూ మిగతా వారు వారి యొక్క ఆత్మరక్షణ కొరకు యథాశక్తి స్వల్ప జపం చేసినట్లయితే వారికి ఉత్తమమైనటువంటి జన్మలు కలుగుతాయి అని ఈ శివ మహాపురాణంలో చెబుతున్నారు. ప్రతిరోజు కూడా సూర్యోపస్థానం చేసి ఆ పైన చెప్పబడినటువంటి జప అనుష్ఠానమును యథాశక్తిగా చేయాలి. అలా పన్నెండు లక్షల యొక్క గాయత్రి జపం చేసేటువంటి వాడు సంపూర్ణంగా వారికి బ్రహ్మత్వం ప్రాప్తిస్తుంది. వారిని నిజమైనటువంటి బ్రాహ్మణులుగా చెప్తారు. ఎవరైతే ఒక్క లక్ష గాయత్రిని కూడా జపించినటువంటి బ్రాహ్మణుని వైదిక కర్మల యందు నియమించకూడదని మహేశ్వర పురాణంలో శివ మహాపురాణంలో చెబుతున్నారు. అంటే బ్రాహ్మణులు ఎవరైతే వైదిక కర్మలను ఆచరిస్తూ ఉంటారో వారి జీవితంలో తప్పనిసరిగా వారు ఒక లక్ష గాయత్రిని జపసంఖ్య జపం చేయాలి. వారే బ్రాహ్మణ కర్మాలను నిర్వర్తించడానికి అర్హులు, దానములు తీసుకోవడానికి అర్హులు అని చెప్పి మహేశ్వరుడు ఈ శివ మహాపురాణం ద్వారా మనకు చెబుతున్నాడు. డెబ్భై సంవత్సరముల వయస్సు వరకు ప్రతి మానవుడు కూడా నియమ పాలనతో కూడినటువంటి కార్యక్రమ కార్యములను చేసుకోవాలి. దాని తర్వాత గృహమును పరిత్యజించి సన్యాసమును స్వీకరించాలి. అంటే వారి వారి యొక్క విద్యుత్ ధర్మములను, గృహస్థాశ్రమ ధర్మములను న్యాయముగా ఆచరించి తదుపరి వారు గృహమును త్యజించి వారి సన్యాసానికి అర్హులు. అప్పుడు మాత్రమే వారు ఆ గృహస్థాశ్రమాన్ని వదలడానికి సన్యాసాశ్రమాన్ని తీసుకోవడానికి అర్హులు అని చెప్తున్నారు. ఇక్కడ పరివ్రాజకుడు కానీ సన్యాసి కానీ ప్రతిరోజు కూడా ప్రాతకాలంలో పన్నెండు వేల ప్రణవాల్ని జపం చేయాలి. అంటే ఎవరైతే సన్యాసాశ్రమం తీసుకుంటారో, ఎవరైతే పరివ్రాజకుడిగా ఉంటారో వారందరూ కూడా ప్రాతకాలంలో పన్నెండు వేల ప్రణవాలను జపం చేయాలని చెబుతున్నారు మహేశ్వరుడు ఈ శివ మహాపురాణంలో. ఒక రోజున ఈ నియమోల్లంఘన జరిగిందా, రెండవ రోజున దానికి బదులుగా అన్ని మంత్రాలని కూడా అధికంగా జపించాలి. ఎల్లవేళలా కూడా ఇంట్లో జపాన్ని కొనసాగిస్తూ ప్రయత్నపూర్వకంగా చేయాలి.
అశ్రద్ధ, అలసట పనికిరాదు. క్రమంగా ఒక మాసం అంటే ఒక నెల రోజు కనుక ఈ నియమాన్ని ఉల్లంఘించినట్లయితే, ఆ చెప్పబడినటువంటి జపాన్ని కనుక చేయ చేయకుండా ఉన్నట్లయితే మరలా వారు ఒకటిన్నర లక్ష జపం చేసి దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని ఈ శివ మహాపురాణంలో చెప్పబడుతుంది. దీనికంటే ఎక్కువ సమయం వరకు అంటే ఒక మాసం కంటే ఎవరైతే ఈ నియమాన్ని ఉల్లంఘిస్తారో, ఎవరైతే ఈ నియమాన్ని పాటించకుండా ఉంటారో వాళ్ళు కొత్తగా మరలా గురువు వద్దకు వెళ్ళి నియమ నిష్టలతో, భక్తితో, శ్రద్ధతో దీక్షని మళ్ళా తిరిగి పొందాలి అని చెప్తున్నారు. అలా చేసినట్లయితే దోషం యొక్క శాంతి కలుగుతుంది. లేనట్లయితే పూర్వ దీక్షను ఉల్లంఘించినటువంటి దోషం వారికి సంప్రాప్తించి వారు రౌరవాది నరకమును పాలవుతారు అని ఈ శివమహాపురాణంలో స్వయంగా మహేశ్వరుడే చెబుతున్నాడు. సకామ భావంతో కూడినటువంటి గృహస్థుడు అయినటువంటి బ్రాహ్మణుడు ధర్మం కోసం, అర్థం కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి. మోక్షము కోసం అనగా ముముక్షువైనటువంటి బ్రాహ్మణుడు సదా జ్ఞానం కొరకు మాత్రమే అభ్యాసం చేయాలి. అంటే కోరికలతో కోరుకున్న ఉన్నటువంటి వాడు ధర్మం కోసం, అర్థం కోసం కూడా ప్రయత్నించాలి. కోరికలు లేనటువంటి వాడు, ముముక్షైనటువంటి వాడు అంటే మోక్షమును మాత్రమే కోరేటువంటి బ్రాహ్మణుడు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, వారు సదా జ్ఞానం కోసం మాత్రమే అభ్యాసం చేయాలి. ధర్మం వలన అర్థం ప్రాప్తిస్తుంది. అర్థం వలన భోగం యొక్క అనుభవాలు సులభంగా మనకు లభిస్తాయి. మనం ధర్మనిష్టతో ఉన్నట్లయితే అప్పుడు మనకి అర్థము అంటే ధనం కలుగుతుంది. ఆ ధనము వల్ల మనకు భోగముతో కూడుకున్నటువంటి అనుభవాలు సులభంగా మనకు లభిస్తాయి అని చెబుతోంది ఈ శివ మహాపురాణం. అప్పుడు ఆ భోగముల వల్ల మనకి వైరాగ్యం కలుగుతుంది అని కూడా చెబుతోంది. అంటే ఆ ధర్ ఆ ఆర్జన ఏ విధంగా ఉండాలి ఇప్పుడు చెబుతున్నారు. ధర్మముగా ఆర్జించినటువంటి ధనము చేత కలిగేటువంటి భోగముల వలన ఒకానొక నాడు వాడు తప్పకుండా వైరాగ్యవంతుడు అవుతాడు. అందుకని పెద్దవాళ్ళు చెప్తారు, అన్యాయార్జితం విత్తం దశవర్షాణం అథవా ద్వాదశ వర్షాణం సమూలం వినశ్యతి అని చెబుతారు పెద్దలు.
మా తండ్రి గారు పదిసార్లు చాలాసార్లు అనుకుంటుండేవారు. అవన్నీ పెద్దలతో తిరిగితే తెలుస్తాయి. దీని అర్థం ఏంటంటే అన్యాయార్జితం విత్తం, అన్యాయంగా సంపాదించినటువంటి ధనం దశవర్షాణం అంటే పది సంవత్సరములు, అథవా ద్వాదశ వర్షాణం పన్నెండు సంవత్సరములు లో సమూలం వినశ్యతి, అది మిగలదు అని చెబుతుంది శాస్త్రం. ఇది మనం తప్పకుండా తెలుసుకోవాలి. అందుకనే మనం యొక్క ఆర్జించేటువంటి ధనము చేత అది ధర్మపరమై ఉండాలి. దానివలన కలిగేటువంటి భోగములు తప్పకుండా మానవుడు అనుభవిస్తాడు. అటువంటి సంపదలు తరములకు సంప్రాప్తమవుతాయి. అంటే వారి వంశములో వచ్చేటువంటి రాబోయే తరాలకి ఈ న్యాయముగా ఆర్జించినటువంటి సంపద వల్ల వారు సుఖభోగాదులను అనుభవించడమే కాకుండా రాబోయేటువంటి తరముల వారు అందరూ కూడా ఈ న్యాయ సముపార్జనతో చేసినటువంటి ధనం ఏదైతే ఉన్నదో అది వారిని వారి యొక్క రాబోయే తరములను కూడా కాపాడుతుంది. వారు ఆ ధనములను తప్పకుండా శాశ్వతంగా అనుభవిస్తారు. అలాగే అమ్మవారు లలితా సహస్రనామంలో చెబుతారు, శాశ్వతి శాశ్వతైశ్వర్య అన్నారు అమ్మవారు. నీ ఐశ్వర్యం శాశ్వతంగా ఉండాలి, అశాశ్వతంగా ఉండకూడదు. అంటే అలాగే నీలకంఠ మహాపాశుపతాస్త్ర మంత్రంలో కూడా చెప్పారు, నాకు ఐశ్వర్యాన్ని ఇయ్యి, కానీ తవ పదాంబుజ ఐశ్వర్యవంతం కురు కురు అంటారు నీలకంఠ మహాపాశుపత మహామంత్రాలలో. ఐశ్వర్యం నాకు ఇవ్వయ్యా శివయ్యా, కానీ నాకు ఐశ్వర్యం ఇచ్చినా కూడా నీ పాదములను మరవకుండేటువంటి, నీ పాద సేవ చేసుకునేటువంటి భాగ్యాన్నితో కూడుకున్నటువంటి మాత్రమే ఐశ్వర్యాన్ని నాకు ప్రసాదించు అని శివ మహానుభావుణ్ణి, మహేశ్వరుణ్ణి, ఆ బోళాశంకరుణ్ణి మనం సదా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఐశ్వర్యం ఉంటే కూడదు. నిర్మల నిరానందవంత ఐశ్వర్యం గురు గురు. ఆ ఐశ్వర్యం ఎలా ఉండాలి అంటే సరస్వతీదేవి వీణని మీటితే ఎంత ప్రశాంతత ఉంటుందో, నిర్మలైశ్వర్యవంతం చిదానంద చిదానందవంత ఐశ్వర్యం కురుకురు, అంత చిదానందమైనటువంటి ఐశ్వర్యాన్ని మనకు రావాలని మనం కోరుకోవాలి. అంతేకాని ఏదో ఐశ్వర్యం వచ్చింది మనం దాని నుంచి మనం ఏదో మన అశాంతి వల్ల ఐశ్వర్యం ఉండకూడదు అని చెబుతూ ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.